Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు మిషన్ దగ్గరికి వచ్చానండి నేను. ఇది పట్టు చీర అనమాట. ఈ కలర్ చీర తీసుకున్నాను నేను. మంజు కూడా ఒక చీర తీసుకుంది, నేను ఒక చీర తీసుకున్నాను అనమాట. ఇవి రెండు ఇక్కడ మిషన్ దగ్గర ఇవ్వడానికి వచ్చాను. తొందరగా అవ్వదు కదండి, మిషన్ దగ్గర ముందు ఇస్తేనే తొందరగా ఇస్తారు. ఇంతకు ముందు అయితే నేనే కుట్టుకుంటాను కాబట్టి అంత బాధ ఉండేది కాదు జాకెట్ల గురించి. ఇప్పుడైతే నేను ఓన్లీ ఫాల్స్ కుడుతున్నానండి. మిషను సరిగ్గా కుట్టు సరిగ్గా పడట్లేదండి. ఆ మిషన్ ఏంటో పాత మిషన్ కదండి ఎప్పుడుదో, అందుకని కుట్టు సరిగ్గా పడట్లేదు. అందుకని నేను బ్లౌజ్ అయితే బయట ఇచ్చేసానండి. మంజు ఏంటంటే ఒక్కొక్కసారి రెడీమేడ్ బ్లౌజ్ తీసుకుంటుంది చీరల మీదకి. నాకైతే ఆ రెడీమేడ్ బ్లౌజులు తీసుకున్నాను అంటే నాకు అస్సలు సెట్ అవ్వండి, ఎందుకనో కానీ నాకు అది ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కుట్టించుకుంటేనే బాగుంటాయి. అందుకని నేను మిషన్ దగ్గర అయితే ఇచ్చేసా. మార్చిలో చిన్న పూజ ఉందన్నమాట, అంటే పూజ ఉంది మా ఇంట్లో, అది చెప్తాను నేను తర్వాత మీకు. <laughs> అలాగే ఇంకా షాపుకు వచ్చేసి మొత్తం షాపు ఊడ్చేసి గిన్నెలు తోముతున్నాను అనమాట. గిన్నెలు తోమేసి ఆ తర్వాత గ్రైండర్లో పిండి వేసేసా. గిన్నెలు తోమిన తర్వాత షాపు ఊడ్చి గిన్నెలు తోమిన తర్వాత పిండి వేస్తేనే కొంచెం హాయిగా ఉంటుంది అనమాట. లేదంటే ఇంకా గందరగోళంగా ఉంటుంది, అసలు గిన్నెలు ఒకటి ఒకటి సరిగ్గా ఉండవు అనమాట. ఫస్ట్ అన్నీ మంచిగానే సర్దుకుంటాము, నీట్గా పెట్టుకుంటాము. ఇంకా మరి వెళ్ళేటప్పుడు ఈ సామాన్లన్నీ లోపల పెట్టాలి కదండి, ఇలాగ షాప్ అంతా నిండిపోయిద్ది అనమాట. మామూలుగా వెళ్ళిన తర్వాత అయితే అన్నీ బయట పెట్టేసుకొని ఎక్కడెక్కడ సర్దుతాం కాబట్టి బాగానే ఉంటుంది. షాప్ తీయంగానే మాత్రం ఇలా ఉంటుంది అనమాట, మొత్తం అన్ని సామాన్లు షాప్ నిండా ఉన్నట్టు ఉంటుంది. ఇంతకుముందు రెండు షాపులు ఉండేవి కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా ఉండేది. మొత్తం సామాన్లన్నీ ఈ షాప్లోనే ఉండేసరికి ఇలాగా కొంచెం కూడా ప్లేస్ ఉండట్లేదు అనమాట. ఊడవాలన్నా ఇబ్బందిగానే ఉంది, కడగాలన్నా ఇబ్బందిగానే ఉంది, సామాన్లన్నీ అలా ఉన్నాయి. ఇక్కడ పక్కన అబ్బాయి అనమాట వచ్చి మాట్లాడుతున్నాడు, శివ అని మా పక్క షాప్ అబ్బాయి. ఏం చేస్తున్నారా ఆంటీ అని. పిండి జల్లించి జల్లెడేమో అక్కడ పెట్టాను. ఇలాగా టబ్బు ఇరిగిపోయిందనమాట, ఇదంతా ఈ విధంగా ఇరిగిపోయింది. ఇంక ఈ టబ్బు ఏం వాడతాంలే, పక్కన పెట్టేస్తాను, వేరే టబ్బు అన్నా పెట్టుకొని వాడుకోవాలి అని అంటున్నాను. పైన ఇంకొకటి నల్ల టబ్బు ఉందన్నమాట, అది తీసి కడిగి వాడదామని చూస్తున్నాను. ఇదిగో సరుకులు అయితే తీసుకొచ్చారు, అన్నీ తీస్తున్నాను అనమాట. అలాగే ఉల్లిపాయలను పచ్చిమిర్చి అవన్నీ తేవడానికి వెళ్ళారు, మార్కెట్కి వెళ్ళారు అంకుల్ గారు. నేనేమో ఇవన్నీ సర్దుతూ ఉన్నాను.
ఇదివరకంటే ఈ సరుకులు బస్తాల్లో తీసుకొచ్చేవాళ్ళం అండి. అప్పుడు ఒక రూమ్ ఉండేదన్నమాట. నెలకు ఒక్కసారి వేయించుకునేవాళ్ళం. అలా కూడా బాగా లాభం ఉంటుందండి ఆ విధంగా తీసుకుంటే కూడా. ఇప్పుడు ఏంటంటే మనకి రూమ్ లేదు, ఎక్స్ట్రా షాప్ కూడా తీసేసాము. ఇంకా అవన్నీ తెచ్చుకొని బస్తాలు ఇరుకులో పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పి మేమైతే బస్తాలు అయితే తీసుకురావట్లేదండి. ఇంకా ఏ రోజుకి ఆ రోజే తెచ్చేసుకుంటున్నాం వెళ్ళి. అంటే వాళ్ళు కూడా తెచ్చిమన్నా తెచ్చిస్తారు, లేదంటే మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇంతకుముందు ఏంటంటే బస్తాలతో తెచ్చుకున్నప్పుడు మాత్రం చాలా హాయిగా ఉండేది. ఇంకేముంది, అక్కడ కాటా కూడా ఉందన్నమాట. మేము ఇలాగ తూకం వేసుకొని తెచ్చుకోవటమే, మనకి ఎన్ని కావాలంటే అన్నీ. తూకం లేకుండా అయితే అసలు కుదరదండి. ఎందుకంటే మనము ఇంత మినపప్పుకి ఇంత రవ్వ వేయాలి అనేది అలాగా ఉంటుంది కదా, కొంచెం కొలత కావాలన్నమాట కరెక్ట్గా మనం వేయడానికి. అలాగా అందుకని మనం తూకం వేసుకొని తెచ్చుకునేవాళ్ళం మేము. పల్లీలు కానీ అలాగే రవ్వ, మైదా మొత్తం అన్నీ బస్తాలేనమాట. వాటిల్లో నుంచి మనం తూకం వేసి తెచ్చుకోవాలి. అలా కూడా లాభం చాలా ఎక్కువ ఉంటుందండి ఇలా రోజు తెచ్చుకునే కంటే కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఏ రోజు ఆ రోజే తెచ్చేసుకుంటున్నాం మేము. ఏంటంటే ఒక షాపే ఉంచుకున్నాం కదా, అన్నీ తీసేసాము. ఇదివరకు ఇవన్నీ పెట్టుకోవడానికి అంటే పేపర్లు ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక రూమ్ ఉండేది, పక్కన ఇంకో షాప్ ఉండేది, అంటే కూర్చొని తినడానికి ఉండేదన్నమాట. ఇప్పుడు అన్నీ తీసేసాము, ఈ ఒక్క షాప్ మాత్రమే ఉంచాను అనమాట. అది కూడా ఒక రోజు పెడితే ఒక రోజు మేము కూడా పెట్టట్లేదు షాపు, ఎక్కువ కుదిరినప్పుడు పెడుతున్నాం అన్నమాట. ఇంకా ఎక్కువ ఏంటంటే ఎటన్నా వెళ్ళడం అలా ఇలా అవుతుంది కదా, కొన్ని రోజులు షాప్ మానేయడం అలా అవుతుంది. అందుకని ఇంకా రెండు షాపులు ఉంచుకోవడం ఎందుకులే అని తీసేసాము. ఏదైనా టిఫిన్ సెంటర్కి మాత్రం కొంచెం ఎక్కువ ప్లేసే ఉండాలండి, నీట్గా ఉండాలి. ప్లేస్ కూడా కొంచెం ఎక్కువ ఉంటే ఏంటంటే ఈ స్టవ్లు పెద్ద పెద్ద స్టవ్లు ఉంటాయి కదండి, ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. లేదంటే ఎండాకాలంలో అయితే అస్సలు ఉండలేమండి షాపులో, ఎంత వేడిగా ఉంటుందో అసలు. ఆ వేడి లాగడానికి ఏముండదు ఈ చిన్న చిన్న షాపుల్లో. ప్లేస్ ఏమో ఎక్కువగా ఉండదన్నమాట, ఇరుగ్గా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం ఎప్పుడైనా సరే టిఫిన్ సెంటర్కి వాటర్ ఉండాలి, అలాగే పెద్ద ప్లేస్ కూడా ఉండాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మనం చక్కగా నీట్గా చేసుకోవచ్చు అన్నమాట. ప్రతి ఒక్కటి ఏంటంటే నీట్గా చేసినప్పుడే మనకి ఎక్కువ గిరాకీ అవుతూ ఉంటుంది అన్నమాట. మనం ఎప్పుడైతే నీట్గా చేస్తామో అప్పుడు. నీట్నెస్ లేదనుకోండి, ఒకసారి వచ్చిన వాళ్ళు ఇంకోసారి రావడానికి ఇష్టపడరు అసలు.
ఈ మధ్య మేము ఇంకా నయమండి. ఇంతకు ముందైతే అన్నీ మొత్తం షాప్ అంతా వేడి నీళ్ళు కాగబెట్టి పోసి శుభ్రంగా బల్లలు, స్టవ్వులు అన్నీ కడిగేదాన్ని, వేడి నీళ్ళతో కడిగేదాన్నండి. అందరు నవ్వేవాళ్ళు, ఏంటి వేడి నీళ్ళతో కడగాల అంత అవసరమా అని. నాకు ఆ వేడి నీళ్ళతో కడిగితే భలే నీట్గా వచ్చాయి అన్నమాట. అన్నీ బండలు కూడా తెల్లగా వచ్చాయి. అంత బాగా కడిగేవాళ్ళం అనమాట ఇద్దరు. ఒక అతను ఉంటారు, ఆయన వచ్చినప్పుడు అల్లా అంటారనమాట, ఏంటి వేడి నీళ్ళతో కడగట్లేదా అని. ఆయన చూసి చూసి వేడి నీళ్ళతో ఆ టేబుల్స్, స్టవ్వులు, కింద బండలు అన్నీ వేడి నీళ్ళు ఒక పక్క స్టవ్ పెట్టుకొని కాగబెడతా ఉండేదాన్ని అనమాట. ఎందుకంటే భలే తెల్లగా వస్తాయి అసలు ఆ వేడి నీళ్ళతోటి కడుగుతుంటే కింద బండలు కానీ టేబుల్స్ కానీ అన్నీ నీట్గా తెల్లగా వచ్చేస్తాయి. అలాగా ఆయన వచ్చినప్పుడల్లా ఎగతాళి చేస్తూ ఉండేవాళ్ళు, వేడి నీళ్ళు పెట్టలేదా, కడగలేదా ఇంకా అనని. ఇది టిఫిన్ సెంటర్ అంటే అంతేనండి, కొంచెం నీట్గా ఉండాలన్నమాట. ఎక్కువ తొందరగా పాడైపోతూ ఉంటుంది అనమాట, మొత్తం మెస్సీగా అయిపోతూ ఉంటుంది. ఎంత తొందరగా అంటే అంత తొందరగా అయిపోతూ ఉంటుంది. పిండ్లు అయితే నలుగుతూ ఉన్నాయండి అక్కడ. ఇంకా ఈ సరుకులు, పచ్చిమిరకాయలు అన్నీ తీస్తున్నాను నేను. ఇంకా మిర్చి, ఆలుగడ్డ, ఉల్లిపాయలు అన్నీ ఇప్పుడే రెడీ చేసేస్తున్నానండి. ఉల్లిపాయలు కూడా నేను అసలు ఒక్కొక్కసారి అయితే కోసి పెట్టేస్తున్నాను అనమాట పొద్దున్నే, ఎందుకంటే ఈ చలికి లేటుగా వస్తున్నాం కదండి, అందుకని కోసి పెట్టేసుకుంటున్నాను అన్నీ రెడీగా. ఇంకా మిగతా ఏమన్నా పనులు ఉంటే కూడా అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటున్నాను. మినప్పప్పు కూడా కడిగేస్తున్నాను అనమాట ఇప్పుడే. మినప్పప్పు నానబోసి వెళ్తాం కదా, కడిగేసి పక్కన పెట్టేస్తున్నాను. వీలైనంత వరకు ఉదయం పనులు కొంచెం తక్కువ ఉండేలాగా చూసుకొని అన్నీ రెడీ చేసి వెళ్తున్నాను. ఈవినింగ్ వస్తే మాత్రం. ఇంకా పిండి రెడీ అయిపోయింది, కలిపేసి పక్కన పెట్టేయడమేనండి. ఇడ్లీ పిండి ఇది. దోశ పిండి అయితే ఆల్రెడీ కలిపేసాను నేను, పక్కన పెట్టేసా. అంటే ఇంకొక టబ్బులో ఉందన్నమాట దోశ పిండి. ఇదిగోనండి ఈ టబ్బు, ఇందులో కలిపేసి పెట్టాను. తర్వాత పొద్దున కూడా ఇంకా పిండి కలుపుతాం కాబట్టి కొంచెం హెల్త్గా పెట్టాను, అది కూడా పొంగిద్ది కదా అందుకని. ఇదిగో మైసూర్ బజ్జీ కలుపుతున్నారనమాట, పెరుగు అందులో పోసారు. ఒక 2 కిలోలు కలిపేసి పెట్టేస్తానండి. తర్వాత ఉదయం వెళ్ళవగానే ఇంకో 2 కిలోలు కలిపామంటే ఇది అయిపోయేలోపు ఆ పిండి కూడా నాని రెడీగా ఉంటుంది. ఈరోజైతే 30 ప్లేట్లు మైసూర్ బజ్జీ, 30 ప్లేట్లు వడలన్నమాట. ఒకళ్ళు చెప్పి వెళ్ళారు ఉదయమే, వీళ్ళకి ఇచ్చుకుంటూ వాళ్ళకు కూడా మేము పార్సిల్ కట్టేసి పక్కన పెట్టామంట. వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఏదో ఉన్నట్టుంది, ఒక 10 నిమిషాల్లో వస్తామండి అని చెప్పారనమాట. అంటే ముందు చెప్పాల్సిన అవసరం ఏం ఉండదులేండి, మన దగ్గర ఉంటాయి రెడీగానే. అప్పటికప్పుడు చెప్పినా కూడా మేము చేసేస్తాము, టక్ టక ఇచ్చేస్తాము. వేరే దగ్గర అయితే ముందు చెప్పాలంట, వాళ్ళే అన్నారనమాట, ముందు చెప్తే కానీ ఇవ్వరండి వేరే దగ్గర. మీ దగ్గర అయితే అప్పటికప్పుడు చెప్పినా కూడా మీరు రెడీ చేసి ఇచ్చేస్తారు కాబట్టి మాకేం ఇబ్బంది లేదు అని అంటున్నారనమాట.
ఇంకా అంకుల్ గారేమో దోశలు అటు రెడీ చేస్తున్నారు, నేను ఇటు బోండాలు కొన్ని రెడీ చేసేసి ఇంకా ఇడ్లీ వాయి తీసి ఆ తర్వాత ఇప్పుడు వడ చేస్తానన్నమాట. వడ కూడా రెడీ చేయాలి. ఈ పని అయిపోయిన తర్వాత నేను వడ రెడీ చేస్తానన్నమాట. వడపిండి రెడీ చేసేసా. ఇంకా బయట ఉంటే అది కండ్రెక్కిపోయినట్టు అయిపోయిద్దని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. అంటే ఒక నిమిషం లేట్ అవుతుంది కదా నాకు, అందుకని. ఎందుకంటే వాయి తీయాలి, ఇలాగా 3 పనులు ఉంటాయి నాకు. వడ వేయాలి, బోండా వేయాలి, చట్నీ తేవాలి, మధ్య మధ్యలో వెళ్ళి ఆ చట్నీ తీసి ఇంకో వాయి వేసి రావాలి, అలా ఉంటుందన్నమాట. అందుకని వడపిండి ఫస్ట్ కొంచెం చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఇంకో వాయి వేసేసి మళ్ళీ ఇప్పుడు వడలైతే రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ 30 ప్లేట్లు అయితే కట్టేసామండి అవి వడలు. ఆ తర్వాత మళ్ళీ వేసాను అనమాట నేను. మామూలుగా రెగ్యులర్ గిరాకీ ఉంటుంది కదా రోజు వచ్చేది, అలా వాళ్ళకి ఇవ్వడం కోసం చేశాను. అల్లం చట్నీ కూడా రెడీ చేసేసానండి. ఈరోజు కారం రెడీ చేయలేదన్నమాట, ఎందుకంటే ధనియాలు అవన్నీ వేయించి ఇంట్లోనే మర్చిపోయి వచ్చేసాను నేను. ఇంతేనండి, మనం పని చేస్తూ ఉండాలి కానీ వస్తూనే ఉంటుంది.
Me, where you